హీరోయిన్ nabha natesh తాజాగా ఓ డబ్ స్మాష్ వీడియో షేర్ చేసింది. ఇందులో ఆమె Prabhas డార్లింగ్ అంటూ చెప్పే పదాలతో డబ్ స్మాష్ చేసింది.
Hi darlings, love you too my darlings.
Darling, నువ్వు కాఫీ తాగు డార్లింగ్. నా డార్లింగ్ ఇదే డ్రెస్ వేసేతాను.
ఈ వీడియోపై నటుడు ప్రియదర్శి రియాక్ట్ అయ్యాడు. ఆమెను డార్లింగ్ అని పిలిచాడు. దీంతో nabha natesh అతనికి గట్టిగా కౌంటర్ ఇచ్చింది. ఇద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ నెట్టింట తెగ వైరల్గా మారింది. నన్ను దోచుకుందు అటే సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది ఈ కన్నడ భామ. ఆ తర్వాత ఇస్మార్ట్ శంకర్ సినిమాతో మంచి హిట్ అందుకుంది. అనంతరం ఆమెకు వరుస ఫ్లాప్స్ పడ్డాయి. అలాగే ఆమె భుజానికి గాయం కాగా శస్త్రచికిత్స చేశారట. దాంతో సినిమాలకు గ్యాప్ ఇచ్చిన బ్యూటీ ఇప్పుడు మళ్ళీ ట్రాక్లో పడింది. ప్రస్తుతం ఆమె చేతిలో ఓ క్రేజీ ప్రాజెక్ట్ ఉంది. నిఖిల్ హీరోగా నటిస్తున్న స్వయంభూలో నటిస్తుంది. భరత్ కృష్ణమూర్తి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. కాగా Nabha Natesh social media post viral అవుతుంది. Prabhas ఊతపదం డార్లింగ్. ఆయన అందరినీ డార్లింగ్ అని సంబోధిస్తారు. ఇక ఫ్యాన్స్ సైతం ఆయన్ని డార్లింగ్ Prabhas అంటారు. Prabhas పలు సందర్భాల్లో డార్లింగ్ అని చెప్పిన పదాలన్నింటినీ కలిపి ఒక రీల్ చేసింది ఈ కన్నడ బామ్మ. ఈ రీల్ ఇప్పుడు నెటిజన్లను తెగ ఆకట్టుకుంటుంది. ఈ వీడియోపై నటుడు ప్రియదర్శి స్పందించాడు. వావ్ సూపర్ డార్లింగ్, కిరాకున్నావు డార్లింగ్ అంటూ కమెంట్స్ చేశాడు. దీంతో nabha natesh ఫైర్ అయింది. మాటలు జాగ్రత్త, ఎవరో తెలియని మహిళని డార్లింగ్ అని పిలవడం లైంగిక వేధింపుల కిందకే వస్తుందని కోర్టు తీర్పు సూచించింది అని చెప్పింది. దీంతో ప్రియదర్శి ఆమెకి కౌంటర్ ఇచ్చాడు. అమ్మాయిలైతే డార్లింగ్ అని పిలవచ్చు, మేం పిలిస్తే ఐపీసీ సెక్షన్ పెడతారా, లైట్ తీసుకో డార్లింగ్ అని కామెంట్ చేశాడు. దీంతో ప్రియదర్శి nabha natesh మధ్య ట్విట్టర్ ఎక్స్లో కామెంట్స్ వార్ నడుస్తుంది. సీరియస్గా వీరిద్దరు గొడవ పడుతున్నారా లేక ఏదైనా మూవీ ప్రమోషనల్ స్టంటా అని సందేహం కలుగుతుంది. దీనిపైన మీ కామెంట్స్ తెలియచేయండి.